Hi hello friends, welcome back to our channel. Friends, మీరు అందరూ మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియోని అయితే తమ్లైన్ అయితే చూసిరు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. వీడియోలకైతే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోరి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకురి. అనుకోవచ్చు ఏంటక్క ఎప్పుడైనా వ్లాగ్స్ చేశాను, ఈరోజు కుకింగ్ వీడియోతో నచ్చినామని. సో చాలామంది అయితే అడుగుతారు కదా, కుకింగ్ వీడియోస్ చెయ్యి, కుకింగ్ టిప్స్ చెయ్యక్క అని. సో అందుకోసమే ఇంకా ఈ రోజు అయితే నా స్టైల్లో సింపుల్గా బియ్యం పిండితోని దోశలు ఎలా చేయాలో అయితే చూపిస్తా. దీనికోసం కావాల్సిన అయితే బియ్యం పిండి మనం ఎంత కావాలనుకుంటే అంత తీసుకోవచ్చు. సో జీలకర్ర, ఇంకా మిర్చి, ఉల్లిపాయలు, సాల్టు, కొంచెం కొత్తిమీర పౌడర్ అయితే వేసిన. సో ఇంక ఇవే ఓన్లీ మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే చేసుకోవచ్చు. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. సో ఇవైతే అప్పట్లో మా అమ్మ వాళ్ళు అయితే చేసేటోళ్ళు, ఇప్పుడైతే తక్కువ అయినాయి. ఇంకా దోశలు ఇవైతే వచ్చినాయి కాబట్టి ఇంక ఇవి ఎవరైతే వేస్తలేరు. atlu అంటారు కొంతమంది, బియ్యం పిండి atlu అంటారు, బియ్యం పిండి దోశలు అంటారు. సో ఇంక ఇవైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్నాక కొంచెం పసుపు అయితే యాడ్ చేసిన నేను, ఇష్టం ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ పసుపు వేయడం వల్ల కొంచెం కలర్ అయితే మంచిగా వస్తుంది. ఇంకా మిర్చి లేకుంటే కారం వేసుకున్నా సరిపోతుంది. ఇంకా నేనైతే మిర్చి వేసిన. ఇదైతే మంచిగా మిక్స్ చేయాలి. దోశ కాబట్టి మనకు కొంచెం వాటర్ ఎక్కువనే పోసి కొంచెం నీళ్ళు నీళ్ళలాగానైతే వేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టేసి అయితే పక్కకి పెట్టేసేయాలి. ఆలోపు అయితే పెనం పైన నూనెనైతే అప్లై చేయాలి. అట్ల పెనం మీద అయినా బాగానే వస్తాయి, దోశ పెనం మీద బాగానే వస్తాయి. ఈ విధంగానైతే వేసి నూనె కొంచెం నూనె వేసి మూత పెట్టేయాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లనే ఉంచాలి. ఇంకా మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు అవుతుందా అని వేడి ఎత్తుర్రు అప్పటి నుంచి. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తేనైతే ఇంకా ఫైనల్గానైతే ఇట్లా వస్తుంది, మస్తు వస్తుంది దోశనైతే. ఒక్కసారి ఇట్లా ట్రై చేయరు ఫ్రెండ్స్, పిల్లలైతే ఎంతో హ్యాపీగానైతే తింటారు. ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగైనా లేకపోతే ప్రొద్దున బ్రేక్ఫాస్ట్కైనా కానీ మంచిగా ఉంటుంది కాంబినేషన్. ఇళ్ళకి ఏమన్నా చట్నీ చేసుకున్నా బాగానే ఉంటుంది, వట్టిగా అయినా తినచ్చు, ఎంతో టేస్టీగా ఉంటుంది. సో ఈ బియ్యం పిండి అట్టయితే ఎంతో టేస్టీ టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇంక ఇడ్లీలు దోశలు ఊక అవేనా, అప్పుడప్పుడు ఇట్లా కూడా ట్రై చేయరి. సో ఇంకా మీరు ఏ విధంగా చేస్తారు, మీరు ఎట్లా చేస్తారు అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. చూసిర్రు కదా, సో టేస్ట్ అయితే మస్తు ఉంటాయి. నేనైతే ఇంకెప్పుడన్నా ఇంట్లో ఏం లేనప్పుడు ఇట్లా పిండి ఏమన్నా మిగిలి ఉంటే ఇంకా ఇట్లనే చేస్తా పిల్లల కోసం. అప్పుడప్పుడు ఏదన్నా వేరే వెరైటీగా అయితే చేయాలనిపిస్తుంది. చూసిర్రు కదా, తొందర రెడీ అయిపోతే ఎక్కువ టైం కూడా పట్టది. ఇక మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తుర్రు. టేస్ట్ అయితే మస్తున్నాయి. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయరు ఫ్రెండ్స్. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు, ఓకేనా? ఇంకా ఈ వీడియోని అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేదైతే అస్సలు మర్చిపోకుర్రి. ఇంకా ఇంకా ఎట్లాంటి వీడియోస్ కావాలి అనేది కూడా చెప్పుర్రి. ఓకేనా friends, thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా. కొంచెం సపోర్ట్ చేయరి లాంగ్ వీడియోస్కి కూడా. ఓకేనా, బాయ్.